మేడం, ఈ IT ఇండస్ట్రీలో ఏఐ డిస్రప్షన్ కొనసాగుతుంది, ఏఐ వల్ల జాబ్స్ పోతున్నాయి అంటున్నారు, నిజంగానే ఉందా?
నేనైతే అనుకోవట్లేదు. ఎందుకంటే ఏఐ కూడా డెవలప్ చేసింది మన సాఫ్ట్వేర్ ఇంజనీర్సే కాబట్టి. సో నాకు అలాంటి ఉద్దేశం ఉంది.
అంటే ఇప్పుడు ఏఐ మన చాట్ జీపీటీ కావచ్చు, జెమినై కావచ్చు, గ్రోక్ కావచ్చు, ఇవన్నీ కూడా మన హ్యూమన్స్ ప్రాంప్ట్ ఇస్తేనే వర్క్ చేస్తాయి, అంతేనా?
అంతే కదండి. సో మనం అలా ప్రాంప్ట్ ఇచ్చేలా మనం సెట్ చేసాం, అంటే హ్యూమన్సే సెట్ చేసాం.
అవును.
సో దానివల్ల జాబ్స్ పోతాయి అనేసి మనకు
అంటే కొంతమంది ఏమంటున్నారు అంటే ఏఐ వల్ల కొన్ని జాబ్స్ పోతాయి అని చెప్పేసి అంటున్నారు, మీరేమంటారు? పోతాయి అంటే అనుకోవట్లేదు.
అనుకోవట్లేదు. లేదు.
సో మీకు ఎట్లా ఉంది ఎక్స్పీరియన్స్? మీరు ఏ టూల్స్ ఏమైనా యూజ్ చేస్తున్నారా?
లేదండి, మేము మా ఓన్గానే చేసాం.
లేదు.
ఏదన్నా జస్ట్ ఏమన్నా ఫార్ములాస్ తెలియకపోయినా జస్ట్ ఏఐ యూస్ చేస్తాం. ఆ ఫార్ములాస్ కూడా ముందుగానే మనకు తెలిసి ఉంటుంది, కానీ మనం ఇమీడియట్ కోసం ఏఐ మాత్రం యూస్ చేస్తాం. Only immediate response and quick response కోసమే ఏఐ యూస్ చేస్తాం.
సో మీకు ఎట్లా ఉంది IT job? ఓకేనా? కొంచెం ప్రెషర్గా ఉందంటారు, మీకు ఎట్లా ఉంది ఒక పైన?
అంటే యాజ్ ఏ ఫ్రెషర్గా it will be pressure, ఎందుకంటే మనకు నేర్చుకోవాలి కాబట్టి మనమంతకు మనం ప్రెషర్ తీసుకుంటాం. ఎక్స్పీరియన్స్కి వాళ్ళకి అంత ఉండదు కదండి.
ఓకే. సో IT jobs ప్రశాంతంగా ఉన్నాయంటారు?
మనం ప్రెషర్ తీసుకున్నంత వరకు అవి ప్రశాంతంగా ఉంటాయి. ఎందుకంటే ప్రెషర్ ఎందుకు తీసుకుంటామంటే అది
Depend on project.
Project and ఆ మేనేజర్స్ని బట్టి అలా ఉంటుంది అంతే.
సో కొత్తగా ఇప్పుడు రిక్రూట్మెంట్స్ ఏం జరగట్లేదు అంటున్నారు, కొత్తగా ఏం జాబ్లు రావట్లేదు, ఎట్లా ఉంది IT industry? ఎట్లా రిక్రూట్మెంట్ ఏమైనా ఉన్నాయా?
అంటే ఎక్స్పీరియన్స్ వాళ్ళకు లేవు, కానీ ఫ్రెషర్స్కి చాలా జాబ్స్ ఇస్తున్నారు. సో అవి కూడా లైక్ మెయిన్ పైథాన్, జావా మీద వస్తుంది.